Hello friends, welcome back to our channel. Healthy life style అంటే మంచి విషయాలని మంచి అలవాట్లుగా మార్చుకోవడం. అంటే సరైన సమయానికి సరైన ఆహారం తీసుకోవడం, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, కొత్త విషయాలు నేర్చుకోవడం వంటివి అలవాటుగా మారిపోవాలి. అవి ఆటోమేటిక్గా రోజులో వాటికి కేటాయించిన సమయంలో జరిగిపోవాలి. తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు, టీచర్లు, medical professionals, personality development coaches అందరూ మంచి అలవాట్లు చేసుకోవడం గురించి చెప్తూనే ఉంటారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలవాటు అంటే దేని గురించి ప్రత్యేకంగా ఆలోచించకుండా రోజు చేసేదాన్ని అలవాటు అంటారు. అందరికీ కొన్ని అలవాట్లు ఉంటాయి. ఒక టైంకి నిద్ర లేవడం, ఒక పద్ధతిలో బ్రష్ చేసుకోవడం, ఒక టైంలో ఫ్రెండ్స్తో మాట్లాడడం వంటివి. అలవాట్లు మన లైఫ్లో ఎంతగా భాగమైపోతాయంటే అవే మనం అనిపించేంత. మీరు మారాలి అనుకుంటే మీరు ముందు చేయాల్సిన పని మీ అలవాట్లని మార్చుకోవడం. అలవాట్లో ఉండే మంచి లక్షణాలు ఏముంటే మీరు దాన్ని మార్చుకోవచ్చు. చాలా కాలం నుండి ఉన్న అలవాట్లని మార్చుకోవడం కొద్దిగా కష్టమవుతుంది. చెడు అలవాట్లని మార్చుకోవడం ఇంకా కష్టమవుతుంది. కానీ మార్చుకోవడం అసాధ్యమేమీ కాదు. ఉదాహరణకి మీరు హెల్తీ ఈటింగ్ హ్యాబిట్స్ పెంచుకోవాలనుకుంటే రోజుని గోరువెచ్చని నీటితో లేదా గోరువెచ్చని నీటిలో తేనె, నిమ్మరసం వేసుకుని తాగడం మొదలుపెట్టండి. అప్పుడు పొద్దున్నే కాఫీ తాగే అలవాటు మారుతుంది. మీరు ఒక మారథాన్ రన్నర్ అవుదామని అనుకున్నారనుకోండి, మీ సిటీలో జరిగే ఫస్ట్ మారథాన్లో పరిగెత్తడం మీ మొదటి స్టెప్ కాదు కదా. మారథాన్ రేస్లో పాల్గొనాలంటే కావాల్సిన ఫిట్నెస్కి సంవత్సరాల తరబడి ట్రైనింగ్ ఉండాలి. గోల్ రీచ్ అవ్వాలంటే చేయాల్సిన మొదటి పని దానికి కావాల్సిన అలవాటుని చేసుకోవడం. మిమ్మల్ని డిఫైన్ చేసేది మీ అలవాట్ల వల్లే కాబట్టి మీ అలవాట్లు మీతో జీవితాంతం ఉంటాయి. మీరు అవతలి వారిని ఆనందంగా పలకరిస్తే మీరు సంతోషాన్ని పంచే వ్యక్తి అవుతారు. మీకు ప్రతి భోజనంలోనూ సలాడ్ తినే అలవాటు ఉంటే మీరు ఆరోగ్యకరమైన వ్యక్తి అవుతారు. మీకు ఒక గోల్ ఉన్నప్పుడు దాన్ని రీచ్ అవ్వడానికి మీకు సహకరించేది మీ గోల్ కాదు, ఆ గోల్ సాధించడానికి మీరు ఫాలో అవుతున్న అలవాట్లు. అలవాట్లే మీ గోల్ రీచ్ అవ్వడానికి పునాది రాళ్ళు. మనందరం ఎంతో టైం వేస్ట్ చేస్తూ ఉంటాం. కానీ మంచి అలవాట్లను పెంపొందించుకోవడం వలన ఈ టైం వేస్ట్ తగ్గుతుంది. మన పని కూడా స్పీడ్గా అయిపోతుంది. అయితే ఇలా మంచి అలవాట్లు చేసుకోవడానికి కూడా కొన్ని తేలిక పద్ధతులు ఉన్నాయి. మొదటిగా ఒక పెద్ద గోల్ దాన్ని రీచ్ అవ్వడానికి చిన్న చిన్న స్టెప్స్ లైఫ్లో సక్సీడ్ అవ్వడానికి రెండు అవసరమే అని చెప్తున్నారు రీసెర్చర్స్. ఈ చిన్న చిన్న స్టెప్స్ని మనం మన అలవాట్లుగా మార్చేసుకుంటే సరిపోతుంది. నేను ఇవాల్టి నుండి ఎక్సర్సైజ్ చేస్తాను అనుకోవడం కంటే నేను ఇవాళ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాక ఎక్సర్సైజ్ డ్రెస్లోకి మారి ఒక అరగంట సేపు సోషల్ మీడియాలో టైం స్పెండ్ చేసి ఆ తర్వాత అరగంట పాటు నడుస్తాను అనుకోవడం వల్ల అలవాట్లు తొందరగా ఫామ్ అవుతాయని అంటున్నారు. ఒక కొత్త అలవాటు చేసుకుందామని ట్రై చేస్తున్నప్పుడు కొన్ని విషయాలు మన వెనక్కి లాగుతాయి. ఉదాహరణకి హెల్దీ ఈటింగ్కి మారదామని అనుకుంటున్నప్పుడు ఇంట్లో ఉన్న ఇన్స్టాంట్ ఫుడ్ మనకి వెనక్కి లాగుతుంది. అలాంటివి రిమూవ్ చేయడం ద్వారా మన గోల్ని రీచ్ అవ్వడం తేలికవుతుంది.